Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సోమవారం మధ్యాహ్నం చోటు చేసుకున్న ఈ ఘటన మనసును కలిచివేసింది. గాజులపేట ప్రాంతంలో గాలిపటాలు ఎగరవేస్తూ ఆడుకుంటున్న మూడో తరగతి విద్యార్థి అక్షిత్ అనూహ్యంగా దాబాపై నుంచి పడి మృతి చెందాడు. కిషన్ పల్లవి దంపతుల కుమారుడైన అక్షిత్ మృతి కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచేసింది. కిషన్ పల్లవి దంపతుల కుమారుడైన అక్షిత్ మృతి కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచేసింది. కానీ ఇక్కడితో ఆ విషాదం ఆగలేదు. మృతదేహాన్ని ఇంటికి తీసుకురావడానికి కుటుంబ సభ్యులు ప్రయత్నించగా అద్దె ఇంటి యజమాని శవాన్ని ఇంటికి వద్దకు తేవద్దు అంటూ మొండి వైఖరి అవలంబించడంతో మానవత్వమే ప్రశ్నార్థకంగా మారింది. చేసేదేమీ లేక స్నేహితుల ఇంట్లోనే మృతదేహాన్ని ఉంచి అంత్యక్రియల ఏర్పాట్లు చేసిన కుటుంబ సభ్యులు వేదనలో మునిగిపోయారు. ఈ ఘటనపై స్పందించిన ఎన్హెచ్ఆర్సీ నిజామాబాద్ జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షుడు మాల్వేకర్ ధర్మేంద్ర ఇది పూర్తిగా అమానవీయ చర్య అని తీవ్రంగా ఖండించారు. అద్దెకున్న వారి శవాన్ని కూడా ఇంటికి రానివ్వకపోవడం సమాజం విడనాడాల్సిన ధోరణి అని, ఇంటి యజమానులు మానవత్వంతో వ్యవహరించాలని హితవు పలికారు. మొండి వైఖరి కొనసాగితే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బాలుడి మృతి పట్ల ప్రాంత ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
న్యాయం చేయండి. మీ ఇంట్లో కూడా ఎవరో చనిపోయి ఉంటారు కదా. మానవత్వం అనేది మనం ఇంకా తెచ్చుకోవాలా. సోషల్ మీడియాలో ఫలానా ఫలానా రాగానే మనం షేర్ చాట్లో ఫార్వర్డ్ చేసుకుంటూ కాదు, మన అంతరాత్మ ఏమనుకుంటుంది, మనం ఎవరిని బాధపెడుతున్నాం, అది కొంచెం కొంచెం ప్రతి ఇంటి ఓనర్లను ఆలోచించమని చెప్తున్నా. నేను ఇంటి ఓనర్లను వ్యతిరేకం చేస్తున్నాను. వాళ్ళు ఆశ్రయం ఇస్తేనే పాపం బీద వాళ్ళు ఉంటున్నారు. నేను వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా. కానీ శవం ఈ రోజు చనిపోయింది, నా ఇంటి దాకా రావద్దనేది అది నేను వ్యతిరేకిస్తా. అది కోర్టు దాకైనా సరే నేను తీసుకెళ్తా. నిజామాబాద్లో మానవ హక్కుల కమిటీ ఏందో మేము చూపిస్తాం ఆ విషయంలో. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ సంయమనం పాటించండి, సహకరించండి. ఏదైతే విద్యార్థులు చనిపోయినరు వాళ్ళకి మనం ప్రగాఢ సానుభూతి తెలుపుదాం. ఎంత బాధ అనిపిస్తుంది, వర్ణనాతీతం. వాళ్ళ పాపం తల్లిదండ్రి ఒకటే రోజులో ఒక బాబును కోల్పోయారంటే. ఇంకోటి ముఖ్యంగా పిల్లల